కిమ్ జోంగ్ ఉన్ క్షిపణి పరీక్షలు, కఠిన శిక్షలు, అణ్వస్త్ర హెచ్చరికలతో ఎప్పుడూ ప్రపంచ దేశాలను భయాందోళనకు గురిచేస్తుంటాడు. ఉత్తర కొరియాలో వేసుకునే వస్త్రాల దగ్గర నుంచి పెంచుకునే జుట్టు వరకు ప్రతిదానిపై కిమ్ మార్క్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. కిమ్ ఆరోగ్యం బాగా లేకపోయినా, బక్క చిక్కినా, లావు పెరిగినా ప్రతి విషయాన్ని ప్రపంచం ఆసక్తిగా గమనిస్తూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు కిమ్ గురించి తెలిసిన ఓ ఆసక్తికర విషయంపై ప్రపంచం చెవులు కొరుక్కుంటోంది. కిమ్ ప్రత్యేక సుఖం కోసం 25 మంది యువతులతో ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారన్న వార్తలతో ప్రపంచం విస్తుపోతోంది.
ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఏది చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా అది సంచలనమే. కిమ్ అసలు బయట కనపడితేనే అది ఓ పెద్ద వార్త. కిమ్కు సంబంధించిన ప్రతి విషయంపై ప్రపంచ దేశాలు ఆసక్తి కనబరుస్తుంటాయి. ఓవైపు దేశం ఆకలితో అలమటిస్తున్నా కిమ్ తన రాజభోగాలకు, శత్రువులను మట్టుబెట్టేందుకు క్షిపణి పరీక్షలకు మాత్రం ఎలాంటి లోటు రానియడు. అయితే తాజాగా కిమ్కు సంబంధించి ఓ సంచలన విషయం బయటకొచ్చింది. కిమ్ జోంగ్ ఉన్ను సంతోషపెట్టడానికి ఏటా 25 మంది యువతులతో కూడిన బృందం పనిచేస్తుందని తాజాగా ఓ కథనం వెల్లడించింది. కిమ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఊహించని విషయం వెలుగులోకి రావడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. రూపం, విధేయత ఆధారంగా 25 మంది అప్సరస లాంటి యువతులను ఎంపిక చేసుకుని వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తారని ఈ కథనం తెలిపింది. కిమ్ను సంతోషపెట్టే బృందంగా పేర్కొనే ఈ పనికి గతంలో ఎంపికైన ఉత్తర కొరియా నుంచి పారిపోయిన ఓ యువతి చెప్పిన విషయాలను ఓ అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. యవ్వన దశలో ఉన్న అందమైన అమ్మాయిల కోసం కిమ్ సన్నిహితులు దేశవ్యాప్తంగా జల్లెడ పడతారు. సుందరమైన అమ్మాయిలను ఎంచుకున్న తర్వాత వారి కుటుంబ, రాజకీయ నేపథ్యం గురించి ఆరా తీస్తారు. ఉత్తర కొరియా నుంచి పారిపోయినా లేదా దక్షిణ కొరియా, ఇతర దేశాల్లో బంధువులు ఉన్న వారిని ఈ అన్వేషణ బృందం మొదటగా పక్కన పెట్టేస్తుంది. యువతులను ఎంపిక చేసుకున్న తర్వాత వారికి కన్యత్వ పరీక్షలు నిర్వహిస్తారు. చిన్న మచ్చ ఉన్నా అనర్హులుగా ప్రకటిస్తారు. అనంతరం వారిని ప్యాంగాంగ్కు పంపిస్తారు. నియంతను అన్ని విధాలుగా సుఖపెట్టడమే వారి పని అని పార్క్ అనే అమ్మాయి చెప్పినట్లు ఆ కథనం పేర్కొంది. కిమ్ను సంతోషపెట్టే 25 మంది అందమైన యువతుల బృందాన్ని 3 విభాగాలుగా విభజిస్తారు. కిమ్కు మసాజ్ చేయడానికి ఒక బృందం, పాటలు పాడటం, డాన్స్ చేయడానికి మరో బృందానికి శిక్షణ ఇస్తారు. మూడో గ్రూపు మాత్రం కిమ్ లైంగిక కార్యకలాపాల కోసం వినియోగిస్తారు. నియంతతో సన్నిహితంగా మెలగడమే ఈ బృందంలోని యువతుల పని. పురుషులను ఎలా సంతోషపెట్టాలో నేర్చుకోవడమే వారి విధి. అత్యంత అందమైన అమ్మాయిలను మాత్రమే కిమ్ దగ్గరకు పంపిస్తారని పార్క్ వెల్లడించారు. 20 ఏళ్ల వయసు వచ్చే వరకు ఆ బృందంలోనే ఉంచుకొని ఆ తర్వాత కిమ్ అంగరక్ష ప్రేక్షకులతో వారికి పెళ్లి చేస్తారని తెలిపింది. ఈ బృందంలోకి పంపించేందుకు యువతుల కుటుంబ సభ్యులు కూడా అంగీకరిస్తారని సమాచారం. ఆకలితో తమ పిల్లలు అలమటించకుండా ఉండరని అందుకు కారణమని తెలుస్తోంది. అయితే కేవలం కిమ్ హయాంలోనే ఇది మొదలు కాలేదని, 1970ల నుంచే ఇటువంటి బృందం అక్కడ పనిచేస్తున్నట్లు అంతర్జాతీయ మీడియాలో కథనాలొచ్చాయి.
하자 김정은 위대하신 용도자 사랑하자 김정은.